మంత్రి ponnam prabhakar కూడా మాట్లాడుతూ revanth reddy పైన తిట్లు కానీ ఏమైనా అనుచిత వ్యాఖ్యలు చేస్తే క్రిమినల్ కేసులు పెడతాము, ఊరుకునేది లేదని మాట్లాడుతున్నారు.
ఇప్పుడు తెలంగాణలో ఇది ఉద్యమాల గడ్డ, తెలంగాణ ఉద్యమాలకు పుట్టినిల్లు. మీరు మాయమాటలు, బెదిరించే మాటలు మాట్లాడితే ఇక్కడ ఈ గుండెలు చాకలి ఐలమ్మ, వీరనారి చాకలి ఐలమ్మ కొంగు నడుము చుట్టుకొని రజాకారులను భూస్వాములు తరిగినటువంటి చరిత్ర ఇవాళ తెలంగాణ ఉద్యమాలకు ఉన్నది. కాబట్టి దొడ్డి కొమరయ్య లాంటి వాళ్ళ చరిత్ర ఉంది. ఇవాళ తెలంగాణ ఉద్యమం నడిపినటువంటి కేసీఆర్ గారు ఉద్యమం ఉంది, విద్యార్థి ఉద్యమ పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఉంది. ఎక్కడ ఎవరు ముందుకు పోయే అవకాశం లేదు. ప్రభాకర్ గారు, మీరు బీసీలు, మీరు బీసీల యొక్క 42% రిజర్వేషన్లు, బీసీలకు రావాల్సినటువంటి ఏదైతే రిజర్వేషన్లు రావాలనో, ఏదైతే భాగస్వామ్యం రావాలనో, ఇంకోటి ఏంటంటే బీసీ డిక్లరేషన్లో మీరు 34 సీట్లు ఇస్తానన్నారు బీసీలకు. ఇవాళ ఎంత ఇచ్చిర్రో మీరు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. మీరు బీసీల తరపున అయినటువంటి ప్రభాకర్ గారు, మీరు చేయాల్సింది ఏంది? బీసీల హక్కుల కోసం బీసీలకు రావాల్సినటువంటి ఏదైతే వాటా రావాలనో, ఎన్ని అసెంబ్లీ సీట్లు రావాలనో, ఎన్ని ఇంకోటి మీరు ఎవరికైనా కార్పొరేషన్ చైర్మన్లు ఇప్పించారా మీరు ప్రభాకర్ గారు బీసీలకు? ఒకసారి మీరు మీ ఆత్మవిమర్శ చేసుకోండి. congress కార్యకర్తలు మిమ్మల్ని అడుగుతారు, ఎంతోమంది నాయకులు మీ దగ్గరకు వస్తుర్రే, వాళ్ళని అడగండి, చెప్తారు వాళ్ళు. ఎంతమందికి revanth reddy గారు ఎంతమందికి కార్పొరేషన్ చైర్మన్లు ఇప్పించుకున్నాడు? ఆయన టీడీపీ నుంచి వచ్చి ఎంతమందికి ఇప్పించుకున్నాడు? మీరు ఎంతమంది కార్పొరేషన్ చైర్మన్లు ఇప్పించారు? ఇది కదా మీరు కావాల్సింది. వాళ్ళకి పాలనలో భాగస్వామ్యం కావాలి కదా, ఆర్థిక పరిపాలనలో భాగస్వామ్యం కావాలి కదా, మీరు ఎక్కడ ఇచ్చిర్రు? కాబట్టి ఒకసారి మీరు ఆలోచించండి. ప్రభాకర్ గారిని మేము ఇది విమర్శ అనుకోవద్దు. మీరు కేసులు పెడతామని భయపెట్టడం ఏంది? ఎలా బడుగు బలహీన వర్గాల హక్కుల కోసము గొంతెత్తి మాట్లాడతారు, దాని ద్వారా మీరు ఎట్లా వాళ్ళ నోర్లను మూపిస్తారంటారు? మీరు బడుగు బలహీన వర్గాల సమస్యల పరిష్కారం కోసము మీ దగ్గరకు వస్తారు, మాట్లాడినంత మాట్లాడిన మీరు తీసుకుపోయి కేసులు పెడతామని భయపడితే, ఒక మంత్రే నువ్వు భయపడితే రేపు నువ్వు ఏ రకంగా మీరు ఓట్లు వేయించుకుంటారు? బీసీ బడుగు బలహీన వర్గాల 185% ఉన్నటువంటి ప్రజలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు 185% మంది ప్రజలు ఉన్నారు. ఇవాళ వాళ్ళ హక్కుల కోసం నిరంతరము ఇవాళ మా ఇండ్లు కూలగొడితే మేము మాట్లాడొద్దా? ఇవాళ మేము చట్టబద్ధంగా రిజిస్టర్ చేసుకున్నటువంటి ఇండ్లను మీరు కూలగొడుతుంటే మేము మాట్లాడే హక్కు కూడా తెలంగాణ ప్రజలకు మీరు ఇవ్వరా ప్రభాకర్ సార్? ఇందిరమ్మ పాలన అంటే ఎవరన్నా ప్రజలు సమస్యల కోసం తన గొంతు ఎత్తితే, వాళ్ళు మాట్లాడితే, పేద ప్రజలు మహిళలు ఏడుస్తాముర్రు అంటే మేము ఏడుచుకుంటూ మీకు ఓట్లేస్తే మేము వేసిన ప్రజలు ఏడ్చుకుంటూ ఉంటేనే మీకు అది ఇందిరమ్మ పాలన అంటారా? అంటే మేము మీరు ఏం చేసినా మీరు ఎవరికి ఇవాళ ఫోర్త్ సిటీ ఏదో కడతా అని అంటుర్రు అంటే ఎంతమంది అది అక్కడ వేయండి భూములు. ఒకవేళ మీరు ఇండ్లు కూలగొడుతున్నాము అంటారు కదా, అక్కడ వాళ్ళకు ప్రత్యామ్నాయం చూపించండి. మీరేమో వందల ఎకరాలేమో మీరు ఎవరికో ధరదత్తం చేస్తారు, ఆదాని లాంటి వాళ్ళకేమో మీరు ఇక్కడ చట్టబద్ధమైనటువంటి వాళ్ళకు ఇక్కడ వాళ్ళని వేసి ఇక్కడ వ్యాపారాలు చేసుకోమని ఆదానికి మీరు చెప్తారు. అంబానీ ఆదానీలకు మీరు ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ఢిల్లీ నుంచి తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడుతున్నంటారు. మరి ఇక్కడున్న ప్రజలకు ఎందుకు ఇస్తలేరు మీరు భూములు? ఇక్కడున్న ప్రజలు మీరు ఇండ్లు కూలగొడితే మేము సైలెంట్గా మేము ఏడ్చుకుంటూ చనిపోవాలన్నా? ఈ పొక్కిలేళ్ళ కింద ఈ బుల్డోజర్, ఉత్తరప్రదేశ్ బుల్డోజర్లు తెచ్చి ఎవరిని చంపాలనుకుంటారు? మీ ఉత్తరప్రదేశ్ బుల్డోజర్లను, మీ ఉత్తరప్రదేశ్ బడే బాయిలను తెచ్చి ఇక్కడ ఎవరిని అంతం చేయాలనుకుంటారు? కాబట్టి రేవంత్ గారు, మీరు చేస్తున్నటువంటి పాలన ప్రజాపాలన కాదు, ఏడుపు కొట్టు పాలన మీది. మీరు ప్రభాకర్ గారు నేను గౌరవంగా మేము గౌరవిస్తాం, ఎందుకంటే మీరు కష్టపడి ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి అయ్యారు, సంతోషం. కానీ పేద ప్రజల సమస్యల పరిష్కారం కోసం మీరు పనిచేయాలని కోరుకుంటున్నా. మీరు ఇవాళ సంచార జాతులు ఉన్నారు. ఒకసారి చూడండి, ఎంబీసీ మంత్రిత్వ శాఖ ఏమైంది? ponnam prabhakar అన్న బీసీ మంత్రి అన్న, మీరు ఎంబీసీ మంత్రిత్వ శాఖ మీకు గుర్తుందా? మీరు ఎన్నికల్లో వాగ్దానాలు చేసిన ఎంబీసీ మంత్రి ఏం చేసిర్రు? సంచార జాతులు అనేటువంటి వాళ్ళు ఆ ఎంబీసీ కార్పొరేషన్లో ఉర్రు. మీరు ఎన్ని నిధులు కేటాయించిర్రు? ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. సంచార జాతులకు, డిఎన్టీలకు, ఎంబీసీ కార్పొరేషన్ కులాలకు మీరు కేటాయించినటువంటి నిధులేంది? అసలు సంక్షేమ పథకాలు ఏమైనా ఏర్పరిచిర్రా మీరు? దగ్గర దగ్గర ఎంబీసీలు అనేటోళ్ళు 30 లక్షల మంది జనాభా ఉండరు, 30,08,000 చిల్లర ఉంటారు ఆ లెక్క ప్రకారం. మరి మీరు ఎంత నిధులు ఇచ్చిర్రో ఒకసారి ఆత్మ చేసుకోవాలి. ప్రభాకర్ అన్న బీసీ, నేను బీసీనే, నేను చిన్న కులాల నుంచి, ఎంబీసీ కులాల నుంచి వచ్చిన, నేను ఎంబీసీ చిన్న కులాల నుంచి వచ్చిన. ఒకసారి మీరు ఆత్మవిమర్శ చేసుకుని ఎంత ఇచ్చిర్రు? మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏంది? ఎంబీసీ మంత్రిత్వ శాఖ, ఎంబీసీ మంత్రిత్వ శాఖ ఏమైంది? ఎటుపోయింది? ఆ ఊసలేదు.
ముఖ్యమంత్రికి ఏం చెప్తారు? మీ సమాధానం ఏంది ఒక బాధితుడు?
ఇప్పుడు నేను ఏం చెప్తున్నాడు, భారతదేశానికి కరోనా వైరస్ వచ్చింది, దాన్ని కూడా అంతమొందిచ్చారు ప్రజలు. అట్లనే ఇవాళ తెలంగాణకు రేటెంత వైరస్ అంటుకున్నట్టుగా అవుపడతా ఉంది ప్రజలకు, ఎందుకంటే ఏడుస్తూ ఉన్నారు ప్రజలు. ఈ మాట ఎందుకంటున్నా, ఓటుకు నోటు వైరస్ వచ్చింది, ఓటుకు నోటు వైరస్ తెలంగాణ ఆస్తుల మీద పడ్డది, తెలంగాణ ప్రజల ఆస్తుల మీద, ఆకలి మీద, ఆకలి వాళ్ళ ఇండ్లు కూలిపోయి వాళ్ళ ఆకలితో అలమటిస్తున్నారు పిల్లలు, పుస్తకాలు ఆగమవుతున్నాయి. కాబట్టి revanth reddy మీ పార్టీకి చంద్రగీతం అయిపోయింది, మీ పార్టీ పతనం అయితానికి ఆల్రెడీ నువ్వు 100%కు 100% ప్రజల వ్యతిరేక భావాన్ని తెచ్చినావు. భవిష్యత్తులో congress పార్టీ ఓట్లు ప్రజలు వేయరు.